రామగిరి సింగరేణి ఆర్జీ మైనస్ మూడు ఏరియాలోని ఓసిపి మైనస్ ఒకటి HD కంపెనీలో బ్లాసింగ్ హోల్స్ లో పేలుడు మందు నింపే క్రమంలో మిస్ ఫైర్ పేలుడు సంభవించిన ఘటనలో పన్నూర్ గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే కాంట్రాక్ట్ కార్మికుడు తీవ్ర గాయాలతో ఉన్న శ్రీకాంత్ను హైదరాబాదులో పరామర్శించిన ఐఎన్టీయూసీ నాయకులు, కార్మికుని చికిత్స అనంతరం ఇంటి వద్దకు వచ్చిన శ్రీకాంత్ను పరామర్శించిన ఐఎన్టీయూసీ నాయకులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ పాయింట్ పాయింట్ అధికారులు కార్మికుల పట్ల తీవ్రమైన ఆంక్షలు విధించడం వల్లనే కార్మికులకు రక్షణ చర్యలు కరువయ్యాయి అని, కానీ HD కంపెనీ వారు పూర్తి స్థాయిలో ఆదుకొని ఆ కుటుంబానికి న్యాయం చేయాలని ఐఎన్టీయూసీ బండ కిరణ్ రెడ్డి కోరారు.
హండ్రెడ్ పర్సెంట్ రాదన్న కంపల్సరీ జనరల్ ప్రసాద్ గారు ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ వాళ్ళ ఆధ్వర్యంలో పెద్దలు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో శ్రీ శ్రీను బాబు గారి నాయకత్వంలో మొన్న ఉడతశంకర్ చెప్పగానే హుటాహుటిన క్యాంప్ అక్కడ పోవడం జరిగింది. పోయిన తర్వాత నాకు ఏదో నైట్ తీసుకపోయినా పిల్లాన్ని ఇక్కడ తీసుకుపెట్టినాక విడిచిపెట్టిపోతే మేము హండ్రెడ్ పర్సెంట్ కుటుంబాన్ని న్యాయంలో కొట్లాడితేనే ఆ రోజు మా పెద్దలు ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మా ఐఎన్టీయూసీ నాయకులు అందరం కలిపితే ఆ రోజు హాస్పిటల్ తీసుకుపోవడం జరిగింది. కుటుంబానికి ఏదో అయిపోయింది అన్నట్టుగా ఇరాన్ అనే వ్యక్తి రాజరిక పాలన లెక్కల ఏదో గత ప్రభుత్వం టీఆర్ఎస్ లెక్కల అయిపోతుంది నన్ను ఎవరేం చేస్తారు అన్న విధంగా కొనసాగుతున్నారు. అట్లా కాక అట్లా జరిగింది కాబట్టి ఏం జరుగుతుంది, పెద్దలు అందరితో పాటు మా ఐఎన్టీయూసీ నాయకులు మా ఉడత శంకర్ నెంబడే హైదరాబాద్ పంపించడం జరిగింది. హైదరాబాద్ పంపించిన తర్వాత దగ్గర ఉండి ట్రీట్మెంట్ చేంజ్ చేయించి ఏం జరిగిందంటే అక్కడ కంపల్సరీ రెండు తారీఖు ట్రీట్మెంట్ జరుగుతుంది, ట్రీట్మెంట్ అంతా రిపోర్ట్ వస్తా అని చెప్తే ఈ రెండు తారీఖు అంటే రెండు తారీఖున అన్ని మామూలు టెస్టులు చేయించి ఈ శ్రీకాంత్ అనే వ్యక్తిని రెండు తారీఖు నైట్ తీసుకురావడం జరిగింది. ఇలా కాకుండా ఈ కుటుంబానికి జీఎం గారితో జరిగిన చర్చల్లో కంపల్సరీ మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఆ పిల్లలు మెరుగైన మధ్య అయినట్టు పిల్లలు బతకాలి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జీతం కంపల్సరీ నెల నెల ఇవ్వాలని చెప్పడం జరిగింది. రిపోర్ట్ వస్తే కంపల్సరీ మాట్లాడతా దాని నుంచి చెప్దాం అని జీఎం గారు చెప్పడం జరిగింది. మేము ఏం చేస్తాం అంటే ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో హండ్రెడ్ పర్సెంట్ కుటుంబానికి న్యాయం జరగాలి అండ్ అది జరగాలంటే కుటుంబానికి నామమాత్రం వైద్యం కాదు, అది కాదు ట్రీట్మెంట్, మళ్ళీ తొమ్మిది తారీఖు తీసుకోపోతుంటే అది కాదు, కంపల్సరీ కుటుంబానికి యాభై లక్షల డిమాండ్ అనేది పెట్టడం జరిగింది. ఒకవేళ ఇంకా ప్రాబ్లం ఉందని కోటి రూపాయల డిమాండ్ అని మేము జీఎం గారి చర్చలో పాల్గొంటాం. సెంట్రల్ జనప్రసాద్ గారి నాయకత్వంలో, శ్రీధర్బాబు సినిమా నాయకత్వంలో ఈ కుటుంబానికి అన్యాయం జరగనీయం, మా ఐఎన్టీయూసీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా న్యాయం చేస్తామని రాదన్న మాటపూర్వక కుటుంబాన్ని కూడా హామీస్తుంది. ఓకే అన్న.